శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ శుభ ఆదివారం నాడు ఒక మంచి సందేశం మీకు అందజేయాలనుకున్నాను. మనం మంత్రాల మర్మాలు, ఇదేదో మంత్రాల మర్రి చెట్టు, మంత్రాల ఊడ చెట్టు అన్న టైటిల్ కాదు, మంత్రాల్లో ఉన్నటువంటి మర్మాలు, అర్థాలు ఏంటి దాని గురించి క్లుప్తంగా చెప్దాం. మంత్రాల మర్మాల పేరు. ఒకానొక ఊరిలో రండి ఒక చెట్టు కొమ్మ మీద ఒక చిలక ఉంది. చక్కగా ఉంటుంది, చిలక ఉంటుంది సహజంగా. అది తన పిల్లలు పెద్దవుతూ ఉండటంతో బయటకు వెళ్ళి ఏదైనా అపాయంలో పడతాయేమోనని భయపడిపోయి ఒకరోజు రెపరెప రెక్కలు కొట్టుకుంటూ ఎగరటానికి ప్రయత్నిస్తున్న పిల్లల్ని చూసి వాటిని అంతా దగ్గర చేర్పించి, రండి రండి నా చుట్టూ చేరండి, మీకు ఒక మంచి పాట నేర్పిస్తాను అని చెప్పింది. అవన్నీ కూడా చాలా సంతోషంతో హై అని ఎగురుకుంటూ వెళ్ళిపోయి అమ్మ చుట్టూ ముగ్గాయి గుమ్మిగూడాయి చక్కగా శ్రద్ధగా వింటున్నాయి అమ్మ చెప్పిన పాట. ఆ తల్లి ఒక చిన్న పాట నేర్పించింది. వేటగాడుస్తున్నాడు జాగ్రత్త అనగానే వెంటనే వేటగాడుస్తున్నాడు జాగ్రత్త అని నేర్చుకున్నాయి. గింజలు విసురుతాడు జాగ్రత్త అని అనగానే సరే అవి కూడా అలాగే అంది. వల వేస్తాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరుస్తాడు జాగ్రత్త. ఇది పాట. సరే, ఆ వంత పాడయ్యేవి చిలక పిల్లలు, చిలక పలుకులు అంటారే అట్లా. వేటగాడు వస్తున్నాడు జాగ్రత్త, గింజలు విసురుతాడు జాగ్రత్త, వల వేస్తాడు జాగ్రత్త, పట్టుకుంటాడు జాగ్రత్త, మెడ విరుస్తాడు జాగ్రత్త అని నేర్చుకుని, హే భలే బాగుంది భలే బాగుంది పాట పాట భలే బాగుందని నేర్చుకున్నాను. సరే, అతి త్వరలోనే ఆ పాటను చక్కగా నేర్చేసుకున్న పిల్లలు బహురమ్యంగా రోజు పాడటం మొదలెట్టేసేసాయి. అప్పుడు ఆ తల్లి అనుకుంది, అమ్మయ్యా వేటగాడు వచ్చినా సరే నా పిల్లలకి ఇంకేం పర్వాలేదు, ఏ దిగులు లేదు, ఏ అపాయం లేదు, ఏ ప్రాణాపాయం లేదు అనుకొని వేట కొరకు అడవుల్లోకి తురున్న వెళ్ళిపోయింది ఆ తల్లి చిలుక. సరే, తల్లి చిలుక వెళ్ళిపోయిన తర్వాత ఈలోగా రానే వచ్చాడు వేటగాడు. వాడిని చూడగానే చిలక పిలకలు ఉన్నాయి కదా, చిలక పిల్లలు, అవి స్టార్ట్ చేసే పాట అమ్మ నేర్పించింది. వేటగాడు వస్తున్నాడు జాగ్రత్త, వేటగాడు వస్తున్నాడు జాగ్రత్త అని.
అనగానే అది విన్న వేటగాడు హడలిపోయి చెట్టు చాటు నక్కాడు. అమ్మో ఏం వేటగాడు వస్తున్నాడు, జాగ్రత్త అని కనిపెట్టేశారు ఇవి, అమ్మో ఏమవుతుందో అని చెప్పి ఆ చెట్టు చాటు నక్కి పోనీ గింజలు విసిరి చూద్దాం అని చెప్పి గింజలు విసిరేసాడు. అనగానే వెంటనే గింజలు విసిరాడు కదా, వెంటనే ఆ చిలక పిల్లలు ఆ గింజలు చూసి గింజలు విసురుతాడు జాగ్రత్త, గింజలు విసురుతాడు జాగ్రత్త అని మళ్ళీ పాట అందుకున్నాయి. వాడు ఆశ్చర్యపోయాడు, అమ్మా గమనించేసేరా మనం గింజలు విసురుతున్నాం అని చెప్పి ఏం చేయాలో అర్థం కాక ఆ గింజలు వేసేసి వల వేసేసాడు. వల వేయంగానే ఈలోగా వల వేస్తాడు జాగ్రత్త, వల వేస్తాడు జాగ్రత్త అని పాడుతూ ఆ చిలకలు అతడు విసిరిన వలపై వాలిపోయాయండి. పాపం పాడుకుంటూ గింజలు తింటున్న చిలకల్ని ఒక్కొక్కటిగా పట్టుకొని మెడ విరుస్తుంటే ఇంకా పాడుతున్న చిలకలు మెడ విరుస్తాడు జాగ్రత్త అంటూనే అన్నీ చచ్చిపోయాయి. ఒక్కొక్క దాన్ని మెడ విరిచేసేసాడు. అయ్యో, ఈ చిలకల పాట అయితే నేర్చుకున్నాయి కానీ దానిలోని మర్మాన్ని అర్థాన్ని గ్రహించుకోలేదు అనే కదా అర్థం. మరి మనకి ఏంటి దాంట్లో వల విసురుతాడు, గింజలు వేస్తాడు, జాగ్రత్త, వల విసురుతాడు, జాగ్రత్తగా ఉండండి, వలకి బ్రహ్మపడి వెళ్ళొద్దు తినటానికని. ఆ విధంగానే ఈ రోజున మనందరం కూడా నిజంగా ఆలోచిస్తే మన పిల్లల చదువులు కూడా అలాగే ఉన్నాయి. పాఠాలు నేర్పిస్తున్నారు, పాఠాలు నేర్చుకుంటున్నారు, అప్పచెప్పేస్తున్నారు. కానీ ఆ పాఠాల మర్మం, పాఠాలు మనసులో జ్ఞప్తి తెచ్చుకోవటం, పాఠాలను క్షుణ్ణంగా మనసులో జీర్ణింపజేసుకోవటం చెయ్యట్లేదు పిల్లలు ఎక్కడా కూడా. చెప్పింది మ్యాథ్స్ చెప్పినంత చెప్పి చేసేస్తున్నారు మెథడ్స్ ప్రకారం. సైన్స్ అంటే ప్రతి ఒక్కటి అలాగే ఉంది. కానీ అది జీర్ణించుకొని ఒకసారి ఒక మెథడ్లో ఒక లెక్క మనం నేర్చుకున్నామంటే అది లైఫ్ లాంగ్ గుర్తుండేటట్టు ఉండాలి ఆ మెథడ్. అలా లేకుండా పోయింది. ఏదో నేర్చుకోవడం, ముక్కుకు పట్టేసేసి చెప్పేయడం, ముక్కును బట్టి మార్కులు వేయించుకోసుకో, అర్ధ మాటలు వెరీ గుడ్ అంటాం, తెచ్చుకోవడం తప్ప ఏమి పట్టించుకోవట్లే. అది ముఖ్యం. చదువు మీద ఒక అవగాహన ఉండట్లే. ఇది లైఫ్ లాంగ్ మనకు బీజం పడాలి, ఇది బీజం అయి ఉండాలి అని అనుకోవట్లే. అప్పటికప్పుడు తాత్కాలికంగా వచ్చే మార్కుల కోసం అని చెప్పి ముక్కును పట్టేసేసి నోటిని పట్టేసేసి రాసేస్తున్నారు, తెచ్చేసుకుంటున్నారు.
చిన్నపిల్లల గురించి కాదండి ఇక్కడ, మనం పెద్దవాళ్ళ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి, మన గురించి మనం కూడా మాట్లాడుకోవాలి. ఏంటంటే చక్కగా మనకి దేవుడికి సంబంధించిన శ్లోకాలు కానీ, పాటలు కానీ, మంత్రాలు కానీ, పురాణాలు కానీ, ప్రవచనాలు కానీ, వేదాలు కానీ, సహస్రనామాలు కానీ, సౌందర్యలహరి కానీ, లలిత సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, మరి ఇవన్నీ కూడా మనం వింటున్నాం శ్రద్ధగా. క్లాసులు, ఆన్లైన్ క్లాసుల్లో కూడా శ్రద్ధగా వింటున్నాం, చదువుతున్నాం, వల్లి వేస్తున్నాం. అవి ఎలా జరుగుతుందంటే నేర్చుకుంటున్నాం కూడా. అవి వాళ్ళు చెప్తున్న ముక్తకంఠంతో అవలీలగా పాడేస్తున్నాం. కానీ పాటించే విషయం వచ్చేటడికి వాటిని పాటించకుండా ఆశ్రయించకుండా వదిలేస్తున్నాం అండి. కాదంటారా? మనం వాటిల్లో ఉన్న అర్థాలు ఏమిటి, అసలు ఆ నామంలో ఆ పదంలో ఉన్న అర్థం ఏమిటి అనేది ఎంతమందికి గ్రహిస్తున్నారు? లలిత సహస్రము చదివేసేసాం 108 సార్లు లలిత సహస్రం, హనుమాన్ చాలీసా 108 సార్లు చదువుతున్నాం, లేకపోతే విష్ణు పారాయణం మా ఇంట్లో 108 సార్లు చేస్తున్నాం అని ఇది అంటున్నారు తప్ప, ఇలా చేస్తున్నారు కదా. అవ్వంగానే ఒక పారాయణ అవ్వగానే ఏదో ఒక గుర్తు పెట్టుకోవటం, అట్లా 108 పారాయణలు చేసేసి అమ్మయ్య కంప్లీట్ చేసామని మహానైవేద్య నివేదన చేసేసి అమ్మవారికి ఏదో తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళిపోతున్నారు. 11 సార్లు చేసేసి మండలం చేసి 1,00,000 సార్లు చేసేసేసి ఎక్కడ ఏ దేంట్లో కూడా చెప్పలేదండి అసలు మనకి. ఏ పురాణాలు చెప్పలేదు, ఏ ప్రవచనకర్తలు చెప్పలేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళు స్టార్ట్ చేశారు. కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పేవాళ్ళు కూడా ప్రాక్టీస్ కోసం అలా చెప్తే ఒక అలవాటు అయిపోతుంది, 40 రోజులు కంటిన్యూ చేసేసుకుంటారు, చదువులాగానే అనుకుంటున్నారు తప్ప వీళ్ళు 40 రోజులు లేకపోతే 11 సార్లు చదివితే చాలు సిరి సంపదలు మీ ఇంట తొంగి చూస్తాయి, కాలింగ్ బెల్లు నొక్కుతాయి, లేకపోతే 40 సార్లు చదివితే 40 కోట్ల రూపాయల ఆస్తి కలిసి వస్తుంది. ఇట్లాంటివన్నీ కూడా ఏదో చెప్తారు ఆకర్షణకి. వాళ్ళు వీళ్ళు చదువుతారు అదే ఆకట్టుకునే విధంగా బంగారం అని. ఈ 40 సార్లు చదివిన తర్వాత నుంచి కూర్చుంటారు, 40 కోట్లు ఎక్కడ వస్తాయా, ఇంట్లో వెయిట్ చేయాలి, మన అయ్యో వచ్చి ఫలానా పేరు చెప్తారు, మనం కనబడబోయేటట్టుకు వెళ్ళిపోతారేమో అని అన్నం నిద్రాహారాలు అన్నీ మానేసేసేలా వెయిట్ చేయడం చేస్తున్నాం. మనం నిజంగానే తప్పు చేస్తున్నాం. మనం సృష్టించుకున్నవే ఇవన్నీ కూడా. 40 సార్లు చేయమనేది, 108 సార్లు చేయమన్నవి మన సృష్టి, భగవంతుడి సృష్టి కాదు. భగవంతుడు ఎక్కడా చెప్పలేదు. భగవంతుడు నువ్వు 108 సార్లు చదువు విష్ణు సహస్రనామం, లేకపోతే లలిత 108 సార్లు చెయ్యని. మనంతరం మనం పురాణాల్లో పుస్తకాల్లో రాసుకున్నాం. ఇది 10 సార్లు 11 సార్లు చేయించినచో విజయం కలుగును. హనుమాన్ చాలీసా పారాయణ ఉంది. ఆ పారాయణలో ఈ హనుమాన్ చాలీసా 12 సార్లు చదివితే జయం, 26 సార్లు అని వాడు చౌపాయిలు చివరిస్తారు. అలాగే మనం ప్రతి చిన్నదాన్ని కూడా పట్టుకొని చదివేసేసి అది ఎంతవరకు అది ముక్కును పట్టేసేసి ముక్కును పెట్టుకొని లేకపోతే పుస్తకం పట్టుకొని పారాయణ పుస్తకం 40 పారాయణలు అయ్యేంతవరకు టైం చూసుకుంటూ మధ్య మధ్యలో టీ బ్రేకులు, టీ తాగుతూ హనుమాన్ చాలీసాలు 108 సార్లు కంటిన్యూ చేయటాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా మనం సృష్టించుకున్నవి. అలాగే మనలాగే చిలక పిల్లలు కూడా బాగా పాడటం నేర్చుకున్నాయి, కానీ అర్థాన్ని గ్రహించక పాపం చనిపోయాయి. అవును కదా, ఇంకా చెప్పుకున్న చిలక కథలు. భగవద్గీతను మనకి ప్రవచించే పెద్దవారు కూడా ఇది పారాయణ గ్రంథం కాదు, అనుష్ఠాన గ్రంథం అంటారు. ఎప్పుడైనా సరే భగవద్గీత మీద అవగాహన కలిగిన పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే భగవద్గీతను ప్రవచించేటప్పుడు వాళ్ళంతా ముందు చెప్పే మాట ఇది పారాయణ, భగవద్గీత పారాయణం అని ఎక్కడా లేదు, ఇది అనుష్ఠాన గ్రంథం, అనుష్ఠానం చేయాలి అన్నది. ఆచరణలో పెట్టలేనివి ఎన్ని వల్లించినానే వృధానే అవుతాయి మనకి. ఆచరణలో పెట్టేవి అంటే ఆచరించి చూపాలి, దాంట్లో ఏమర్థం ఇచ్చాడు, ఏమి పరమార్థం ఉంది అని గ్రహించి వాటిని మనం ఫాలో అవుతే చాలా ఉంటాయి, అద్భుతాలు కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఆచరణ పర్యంతం ఉండాలి. మనం నేర్చుకునే మంచైనా సరే ఏదైనా సరే ఆచరించే తగ్గదిగా గ్రహించాలి. అంతే తప్ప ఉరికనే వెళ్ళిపోయి పారాయణ చేసేసి మంత్రాలు చదివిస్తే కాదు, వాటి అర్థం తెలుసుకోవాలి కదా. వాడు దాంట్లో ఏం చెప్పాడు ఆ పదంలో, ఆ అర్థంలో, ఆ శ్లోకంలో అన్నది ఆ సారాంశం గ్రహించాలి. ఆ సారాంశం మనం పట్టుకుంటే కనుక డెఫినెట్గా మోక్ష మార్గానికి వెళ్ళేందుకు మనకి అవకాశాలు ఉంటాయి. నిజంగా లలితా పారాయణ కానీ, విష్ణు సహస్రనామ పారాయణ కానీ, సౌందర్యలహరి కానీ, ఏదైనా సరే, ఏ పారాయణ, కృష్ణ తత్వం కానీ ఏదైనా సరే మనం పారాయణ చేసుకుంటే ఓసారి చేయొచ్చు. ఓసారిలోనే పూర్తిగా అవగాహన రావాలి. ఆ చదువుతున్నప్పుడే పారాయణం మన కళ్ళ ముందు శ్రీకృష్ణుడి లీలలు కానీ, లేకపోతే అమ్మవారి ఆ జగన్మాత అద్భుత సృష్టి కానీ, విష్ణు యొక్క సృష్టి కానీ ఇవన్నీ కనబడుతూ ఉండాలి కళ్ళార అర్థంలో. అది అర్థం చేసుకోము, ఏమీ లేదు, గుడ్డి ఎద్దు కనుక చేలో పడ్డట్టుగా ఆ 40 సార్లు చదవమన్నా 40 సార్లు చదువుతాం. అప్పుడు యమ స్పీడ్ అండి. ఒకటే అంటున్నారు ఇప్పుడు 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ అంటే గురుగారు 3 గంటల్లో పూర్తి చేయాలి, 2 గంటల, గంట, అరగంట చెప్పండి, దాన్ని బట్టి ఉంటుంది రేటు అంటారు. రేటు పెట్టేస్తారు ఇక్కడ.
అసలు కొంతమంది హనుమాన్ చాలీసా చేస్తుంటే అసలు ఏంటో వెళ్ళిపోతారు. మన చెన్నై ఎక్స్ప్రెస్ లాగానే ఫాస్ట్గా, తమిళనాడు ఎక్స్ప్రెస్ లాగా, ఇంకా ఇంకా ఏ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఉన్నాయి అలాగా అసలు ఏంటో తెలియదు, ఎవటివాడికి ఎదుటివాడికి తెలియదు, వాడికి ఏం తెలియదు. అయిపోగానే వెంటనే తాంబూలం పెట్టేస్తూ ఉంటాడు. ఆ దంపతులు ఇద్దరు పాపం తాంబూలం పెడతారు. ఇంట్లో శుచిగా శుభ్రంగా వంటలు అవన్నీ వడ్డించి వండి వార్చి అవన్నీ దగ్గర పెడతారు. దేవుడి నైవేద్యం తర్వాత తీర్థప్రసాదాల కింద ఇద్దాం కదా అని వాడి ఆడవాళ్ళు. ఇంటి యజమాని పాపం ఎంతసేపు మడిగట్టుకొని ఆచరణ యోగ్యంగా పట్టుచీర కట్టుకొని ఆవిడ ఇల్లాలు చక్కగా పారాయణ చేసుకోవడానికి రెడీ అవుతారు. ఇప్పుడు చేయించేవాడు ఉంటాడు, తర్వాత బృందగానం ఉంటారు, ఆ మృదంగం అనేది తెచ్చేవాళ్ళు, గానం చేసేవాళ్ళు. వాళ్ళ హడావిడి చూడాలండి మనకి. వాళ్ళు ఇంకా వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే ఇది, వాళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు. సైకిల్ చేసుకుంటారు. ఇంకా ఎన్నిసార్లు ఉంది పారాయణ, ఇంకా ఎన్నిసార్లు ఉంది, టైం ఎంత అయింది, టైం ఆ 1 గంట లోపల పూర్తి చేయాలి కదా మనం అనుకున్నది అనుకోవడం, సైకిల్ చేసుకోవడం, స్పీడ్ పెంచేస్తుంటారు. పారాయణ చదువుతారు, ఎక్కడ కూడా జంప్ చెయ్యరు ఏ శ్లోకం కూడా, కానీ చదువుతారు. అది అర్థమయ్యే రీతిలో లేకుండా చదువుతారు. దానివల్ల ఏంటి వచ్చేది, ఏంటి ప్రయోజనం? అందరూ హనుమాన్ చాలీసా పుస్తకాలు పట్టుకుంటాం, కూర్చుంటాం, చదువుతుంటాం. ఎన్నో చోట్ల ఎన్నో చోట్ల చూశాను నేను. ఏదో ఒక రికార్డులు సృష్టించడం, దీంట్లో కూడా ఏంటో రికార్డు. ఇప్పుడు పాటలు పాడి 48 గంటల పాటు జానకమ్మ పాట ఫలానా వారి నోట అని పెట్టి టైటిల్స్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి మనకి ఎన్నో ఆడిటోరియంస్ వాటిల్లో పాటలు పాడుతుంటారు. వాళ్ళు నిజంగానే వాళ్ళు రికార్డు సాధిస్తారు. ఆ పాటలు పాడి బ్రహ్మాండంగా అమ్మ అమ్మ సెలెక్ట్ చేసుకొని మధ్యలో ఇంకోళ్ళు రిలీఫ్గా ఇంకోళ్ళు పాడటం, అలాంటిది 24 గంటలు 48 గంటలు పాటలు పాడి అది వేరు. ఇదేంటండి బాబు, మీ ఇంట్లో 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణ పెట్టుకోండి అని 3.5 4 గంటలని ఫాస్ట్గా వెళ్ళిపోతే ఇంకా అర్థం తెలియదు, ఎవరికి ఏమీ తెలియదు. అసలు ఆంజనేయ స్వామికే తెలియట్లే. అక్కడ కూర్చున్న ఆంజనేయ స్వామికి, సిస్టమ్ వేసుకొని కూర్చున్న ఆంజనేయ స్వామికి అలా ఆవిడ చేసేస్తారు. సంధానకర్తలు, ప్రధానకర్తలు, అక్కడ వ్యవహరించేవాళ్ళు, పూజ అవన్నీ చేసేవాళ్ళంతా. ఎప్పుడైనా సరే ఏదైనా సరే ఒక విష్ణు సహస్రనామం అనుకోండి, కృష్ణతత్వం అనుకోండి, లలితా పారాయణ అనుకోండి, లేకపోతే ఇంకేదైనా అనుకోండి, ఎన్నిసార్లైనా పారాయణ అనుకోండి. పారాయణ ఎందుకు అంటున్నారంటే పారాయణ పఠనం వలన వాళ్ళలో అవగాహన వస్తుంది.
చదివే సబ్జెక్టు మీద ఒక అవగాహన వస్తుంది. మనం స్కూల్ పిల్లలకి పాఠాలు పట్టీలు పెట్టినట్టు బట్టి పట్టినట్టుగా ఉండకూడదు. బట్టి పట్టేసేసి మొన్నాడు అదంతా రాసేసిన తర్వాత మళ్ళీ 2-3 రోజుల తర్వాత వాడిని అడగండి, వాడికి గుర్తుండదు. లైఫ్ లాంగ్ గుర్తుండేలాగా ఉండాలంటే ముందు అవగాహన చేసుకోవాలి, నరాల్లో జీర్ణించ చేసుకోవాలి. అది లోపలికి వెళ్తే ఎప్పుడైనా సరే ఆ డైలాగ్ అలా వచ్చేస్తుంది. అలా చేసేవాడు ఆర్టిస్టు, కళాకారుడు. నిజంగా చెప్తున్నా, ఒక డ్రామా ఆర్టిస్ట్ని తీసుకోండి, ఒక నాటక రంగానికి సంబంధించిన వాడిని, ఓ పౌరాణిక నాటక రంగాన్ని ముఖ్యంగా తీసుకుంటే ఈ సందర్భంలో ఓ పద్యం లేకపోతే ఒక వచనం ఏదైనా సరే వాడు బట్టి పట్టడు, వాడు అవగాహన చేసుకుంటాడు, ఎక్స్ప్రెషన్స్తో సహా చేసుకొని ఆ డైలాగ్ ఉంటుంది. అందుకనే చాలామందిని మీరు గ్రహించండి, 40 ఏళ్ల క్రితం పాడిన పాట కానీ 40 ఏళ్ల క్రితం చెప్పిన సినిమాలో డైలాగ్ అని చెప్పమంటే వెంటనే చెప్పేసేస్తారు. ఓ నిమిషం సార్ అని గుర్తు చేసుకొని నెమరేసుకొని ఆ బ్రెయిన్లో కంప్యూటర్ చిప్లో నుంచి బయటికి లాగటానికి అంటే దాని మీద ఒక అవగాహన, ఆ డైలాగ్ నేర్చుకోవాలన్న ఆసక్తి, ఇవన్నీ తన్ని ఒక పరిపూర్ణ మనిషిని చేసాయి. నిజమే, మన ఋషులు మహర్షులు లేకపోతే పురాణాలు రాసిన వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా గ్రంథాలు ఊరికే రాయలేదు. వాళ్ళు ఏదో తోచగా మన సినిమా వాళ్ళకైనా తోచక కాదు, డబ్బుల రాబడి కోసం పాఠాలు రాస్తున్నారు. ఆ మహానుభావులు ఏమి మన దగ్గర నుంచి ఒక్క ఏది ఆశించకుండా తాటాకు పత్రాల మీద ఎలా అలా అలా రాసుకుంటూ వెళ్ళారు గ్రంథాలు అవన్నీ కూడా. అవన్నీ దాంట్లో ఎన్నో మంత్రాలు, ఎంతో తంత్రాలు, ఎంతో మర్మాలు, ఎంతో అర్థాలు. ఈ మంత్రం చేస్తే ఈ సిరి సంపదలు కలుగుతాయి, ఈ మంత్రం చేస్తే చక్కగా మంచి జ్ఞానంతో ఉన్నటువంటి పిల్లలు పుడతారు, ప్రసవం ఈజీగా అవుతుంది, కష్టతరం కాకుండా, ఇలా ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. ఏమైనా పాటిస్తున్నామండి మనం? చెప్పండి. ప్రతి దానికి అర్థం ఉంది, ప్రతి దానికి ఒకటి ఉంది. నిజంగానే మృత్యుభయం ఉన్నవాడికి పలానా మంత్రం చేస్తే ఆ మృత్యుభయం తొలగిపోతుంది. గ్రహపీడ ఉన్న వాళ్ళకి పలానా మంత్రం చేస్తే గ్రహపీడ తొలగిపోతుంది. ప్రతి దానికి మన వేదాల్లో, మన శాస్త్రాల్లో, మన పురాణాల్లో, మన మంత్రాల్లో, మన స్తోత్రాల్లో రెమెడీస్ ఉన్నాయండి. మీరు మనం అబ్జర్వ్ చేయట్లేదు. అదే కనుక ఏ జ్యోతిష్యుడి దగ్గరకు వెళ్ళిపోయి ఏ జ్యోతిష్యం దాని వాడి దగ్గరకు వెళ్తే ఆడేదో చూసి అదేదో చెయ్యి ఇడిదిప్పి అడిదిప్పి ఇడిదిప్పి ఇడిదిప్పి ఏదేదో ఆలోచించి ఏదేదో గణాంక లెక్కలేసి అవన్నీ వేసేసేసి మీకు ఫలానా దశ జరుగుతుంది, ఇప్పుడు మీరు వెంటనే కుజదోష నివారణార్థం మరి కుజ పూజ చేయించుకోవాలి, మరి కుజ యజ్ఞం చేయించుకోవాలి, హోమం చేయించుకోవాలి, హోమగుండం చేయించుకోవాలి. అయ్యా ఖర్చు ఎంత? మొత్తం కలిపితే 2.5 లక్షలు 3 లక్షలు అవుతుందండి, తప్పదు మరి అని చేయించుకుంటున్నాం. వెళ్ళి 3 లక్షలు పెట్టి చేయించుకుంటున్నాం. వాడేదో చెప్పింది కదా, నిజమో నమ్మకం కూడా లేదు.
అట్లాంటి వాటి మీద నువ్వు నమ్మకం అవగాహన పెట్టుకొని 3.5 లక్షలు ఖర్చు పెడుతున్న వాడివి. ఈ మంత్రాలు నేర్చుకుంటే ఎంత బాగుంటుంది, మంత్రాలు అర్థం తెలుసుకుంటే ఎంత బాగుంటుంది. నీ సమస్యలకు పరిష్కారాలు పుస్తకాల్లోనే ఉన్నాయి. నీ సమస్యకు పరిష్కారాలు భగవద్గీతలోనే ఉంది. నీ సమస్యకు పరిష్కారం రామాయణ, భారత, భాగవతాది గ్రంథాలలోనే ఉన్నాయి. అవి చదువుకుందామండి మనం, అవి అవగాహన చేసుకుందాం. ఏదో చంకలో పిల్లాన్ని పెట్టుకొని ఊరంతా వెతికినట్టుగా పరిష్కారాలన్నీ కూడా మన ఇంట్లోనే పుస్తకాల్లో ఉన్నాయి. దశకంఠోపనిషత్తు, లేకపోతే పలానా ఉద్గ్రంథాలు, ఇలాంటివన్నీ. ఇది సంస్కృతం వీళ్ళకి అర్థం కావట్లేదని తెలుగులో తర్జుమా చేసి మహాపండితులు కూడా తెలుగులోనే అనువదించారు. అది కూడా గ్రాంధిక భాషలో కాదు, వ్యవహారిక భాషలోనే ఎంతోమంది మనకి ఎన్నో పుస్తకాలు, ఎన్నో పుస్తకాలు అందించారు. ఎందుకు చదవము మనం? ఆ లైబ్రరీలో నిక్షిప్తమయ్యి ఆ లైబ్రరీలోనే మన అగాధంలోకి వెళ్ళిపోయి ఆ లైబ్రరీలోనే సమాధి స్థితిలోకి వెళ్ళిపోతున్నాయి పుస్తకాలు. మీకు తెలియట్లేదు. లైబ్రరీలో కూడా చెదపట్టేస్తున్నాయని చెప్పి పాత గ్రంథాలన్నీ కూడా చాలా లైబ్రరీలో తీసేసేసి మూటలు కట్టేసేసి నదుల్లో పారేస్తున్నారు, చెరువుల్లో పారేస్తున్నారు. కొంతమంది అమ్ముకుంటున్నారు, పేమెంట్స్ మీద పెట్టుకొని అమ్ముతారు ప్లాట్ఫామ్ మీద. మేమేం చేస్తామండి గురుగారు ఇవి అని అంటే, అమ్మవయ్యా అర్ధ రూపాయికి అమ్మవయ్యా, పావలాగానే అమ్మవయ్యా బాబు, ఎంతో కొంత ఇవ్వయ్యా టీ డబ్బులు అని చెప్పి లైబ్రరీలో నుంచి వెళ్ళిపోతున్నాయి అన్ని. వాటి విలువ తెలియదు, చావదు, వాటి విలువ తెలియదు. నిజంగా చెప్తున్నాను, పూర్వకాలంలో నాకు తెలిసి 78 RPM records వచ్చేవి, మట్టి రికార్డ్స్, HMV company వారి కానీ ఇంకేదైనా కంపెనీ వారి ఆ పాటలు అవన్నీ కూడా టర్న్ టేబుల్స్ వాటిల్లో ఉండి ఎంతో చక్కగా వినేవాళ్ళం. తర్వాత ఆ రికార్డులన్నీ కూడా సీడీల రూపేణా, డివిడీల రూపేణా ఇవన్నీ రూపంలో రావడంతో ఆ మట్టి రికార్డులు ఏం చేయాలి, వాటి విలువ ఏం తెలుసు వీళ్ళకి? ఆ మట్టి రికార్డులను ఎంత నిక్షిప్తం చేసుకోవాలి, ఎంత జాగ్రత్తగా దాచుకోవాలి, ఒక ర్యాక్స్ తయారు చేసి అవన్నీ తీసి చాలామంది పగలగొట్టేసేసి, విరగ్గొట్టేసేసి, లేకపోతే షోకేస్లో బొమ్మల్లాగా ఏదో డిజైనింగ్ చేసి దాని మీద నానా చెత్త చేసి నానా కంపు చేసేసి మొత్తం ఈ రోజున ఎల్పి రికార్డులు అనేవి లేకుండానే చేసేసారు. వాటి విలువ తెలిస్తే మనం గొంతు నొక్కేస్తున్నాం ఘంటసాల గారిది పలానా వాళ్ళ గొంతు నొక్కేస్తున్నాం అని తెలుస్తుంది, వాళ్ళ పడ్డ శ్రమ తెలుస్తుంది. అది ఈజియెస్ట్ మెథడ్స్ వచ్చేటప్పటికీ సిస్టంలోకి ఎక్కించడం, ఒరిజినల్స్ అన్నీ నాశనం చేసేయటం. ఇప్పుడు ఈ సంస్కృత గ్రంథాలు, సంస్కృతంలో వేదాధ్యయనాలు ఇవన్నీ కూడా కంప్యూటరైజ్డ్ చేస్తున్నారు. ఆ ఒరిజినల్ పుస్తకాలు ఎక్కడో పోయినాయి, పోతున్నాయి, లేవు, అసలు లేవు.
అన్నమాచార్య కృతులు ఎన్నో రాశాడు ఆయన అన్నమయ్య. వెతుకుతుంటే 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 ఆ మూల ఈ మూల ఈ మూల ఎవరో పాడుతున్నది అవి అన్నీ విని సాహసించి చేసి ఇప్పటిదాకా కొంచెం కష్టపడ్డారు. మేడసాని మోహన్ కానీ, లేకపోతే ఇంకెవరైనా కామిశెట్టి శ్రీనివాసులు గారు లాంటి వాళ్ళు, శోభారాజు గారు లాంటి వాళ్ళు, చనిపోయిన బాలకృష్ణ ప్రసాద్ గారు, అలాగే పారుపల్లి రంగనాథ్ గారు లాంటి వాళ్ళు, వీళ్ళంతా గొప్ప వాళ్ళు, మేడసాని మోహన్ గారు, వీళ్ళంతా అవి ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ వింటున్నాం. అన్నమాచార్య ఎందుకు రాశాడండి? ఊరికనే రాయలేదండి. జానపద పదాలు మన నోటి వెంట వింటాము, వెంకటపతిని చేరుకుందామా అని చెప్పి రాస్తాడు. అదిగో అల్లదిగో శ్రీహరివాసం అని రాస్తాడు. అవన్నీ కూడా నిజంగా నిక్షిప్తం చేసుకోవాలి ప్రాచీన సంపదను. ఇవన్నీ మనం నిక్షిప్తం చేసుకోవాలంటే మంత్రాల్లో ఉన్నటువంటి మర్మాన్ని తెలుసుకోవాలి. మంత్రాల్లో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకుంటే వాటిని నిక్షిప్తం చేసుకుంటాం. మన ఇళ్ళలో ఎక్కడున్నాయండి? భగవద్గీత లేదు, పురాణాలు లేవు, ఏమీ లేవు. దేవుడి మందిరం ఊరికనే బోసిపోయి ఉంటుంది. ఆ టైల్స్ వేసేసి చిన్న లిక్కి గది, అన్నీ విశాలమైన లివింగ్ రూమ్ కానీ అవి కానీ ఇవి కానీ అన్నీ బాగుంటాయి. కానీ బాత్రూమ్ కూడా బాగుంటుంది, కానీ వాష్రూము. దేవుడి మందిరం దగ్గరికి వచ్చేటప్పటికి చిన్న ప్లేస్ ఇస్తున్నాడు ఆ కన్స్ట్రక్టర్ కానీ లేకపోతే కట్టించుకునే చిన్న ప్లేస్. ఆ చిన్న ప్లేస్లో లోపలే మనం నుంచొని చేసే విధంగా, కూర్చొని చేసే విధంగా కూడా లేదు దేవుడి మందిరాలు. దేవుడికి అంత విలువిస్తున్నాం. ఇదివరకు దేవుడి మందిరం, దేవుడి పూజ గది అంటే ఒక స్పెషల్గా ఉండేది. ప్రత్యేకంగా ఏ ఇంట్లో అయినా వెళ్ళి చూడండి, ఒక స్పెషల్ ఆ గది ప్రశాంతంగా ఉండేది, పుస్తకాలన్నీ ఉండేవి, చక్కగా గంట అవన్నీ ఉండేవి, హారతులు ఉండేవి, అన్నీ ఉండేవి ఐటమ్స్. ఇప్పుడు ఏమీ లేదు, ఏమీ లేదు. ఒక ఫోటో పెట్టుకుంటే ఒట్టు, ఒక ఫోటో పెట్టుకోవాలి చాలు. ఇంట్లో అద్దెకు దిగుతున్నప్పుడు కూడా ఫోటోలు పెట్టుకోవద్దు మీరు అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. అసలు ఇప్పుడు దేవుడి ఫోటోలే లేవు అనుకోండి, దేవుడి ఫోటోలే లేవు, ఏవో రవివర్మ చిత్రాలు లేకపోతే పికాకు ఇట్లాంటివన్నీ ఏవో రకరకాల అసలు అర్థం పర్థం లేని శ్యామన్గల్ చిత్రాలు ఇవన్నీ ఇట్లాంటివి ఏవో రకరకాలు పెట్టేస్తున్నారు ఇంటి నిండా అవే. కొంతమంది అసలు ఏమీ లేకుండా నీట్గా ఇంటిని ఒక్క ఫ్రేమ్ కూడా ఉండదు వాళ్ళ ఇంట్లో, కనపడదు అందంగా. ఏమండి ఏంటి ఏమీ లేదంటే ఎందుకండి అవన్నీ ఫ్యాషన్, ఊరికే తీసేసేవి వద్దలేండి. మనకి ఇంటిని అంత నీట్గా ఉంచుకుంటున్నారు. ఇదివరకు ఇంటి నిండా దేవుడి ఫోటోలు ఉండేవి, చక్కగా వెళ్ళగానే దేవుడి దండాలు చుట్టూ. ఓకే వద్దు, దేవుడి చుట్టూ దేవుడి ఫోటోలు మానేయండి, అన్నీ మానేయండి, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి, మీ ఇల్లు మీ ఇష్టం.
మనసులో నుంచి తొలగించుకోబాకండి. మీరు మామూలుగా ఇంటి దగ్గర ఫోటోలను తొలగించేసిన మనసులో ఉన్నటువంటి దేవుణ్ణి తొలగిస్తే సర్వనాశనం అయిపోతాం మనం. శాపం కాదు ఇది, మనకున్న ఆరాధనా భావం, అది మనోబలం. కష్టకాలంలో ఉన్నప్పుడు మనం ఎవరిని ఆశిస్తాం, ఎవరిని అర్థిస్తాం? నిజంగా కోపం వస్తే దేవుణ్ణి తిడతాం, బండబూతులు తిడతాం, నీ వల్ల ఒక పని కాలేదు, నీ వల్ల అని. ఎందుకంటే తిరిగి రెస్పాన్స్ ఇవ్వడు, శుభ్రంగా హాయిగా వింటాడు, ఆనందపడతాడు. మళ్ళీ మన పనులు నిజమైతే అదే దేవుడి దగ్గరికి వెళ్ళి క్షమించు దేవుడా, పొరపాటున తిట్టాను, నా పని అయిందని చెప్పుకుంటాం. అప్పుడు మొదట ఫీలింగ్ ఎలా ఉంటుందో ఇప్పుడు అదే ఫీలింగ్. అదే మనిషి దగ్గరికి వెళ్ళండి, తంతాడు, ఎలా ఇందాక నన్ను తిట్టావు, నన్ను బూతులు తిట్టావు, ఇప్పుడు వచ్చిన పొగుడుతావా అని చెప్పి. అసలు అప్పుడు మొదటిసారి తిట్టేస్తాడు, మొదటిసారి కొట్టేస్తాడు, రక్కేస్తాడు, చంపేస్తాడు. అందుకనే మన ఆగ్రహం మనుషుల మీద మనం వ్యక్తం చెయ్యలేము, చెయ్యం కూడా. సో అందుకని దయచేసి పుస్తకాలు చదవండి. మంచి పుస్తకాలు ఉన్నాయి, ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ఇంకా అలా పండితులు రాసినవి కొన్ని స్పిరిచువల్ బుక్స్ అమ్మే ప్రదేశాలు కొన్ని ఏరియాల్లో అక్కడికి స్పిరిచువల్ పుస్తకాలు అమ్ముతున్నారు. కొంచెం కాస్ట్ ఎక్కువైనది, ఏదైనా సరే కొనండి ప్లీజ్. లైబ్రరీలు అసలు కనుమరుగైపోయినాయి, ఏమీ లేవు అనుకోండి. ఉచితంగా ఇస్తామయ్యా మేము పుస్తకాలు అని అంటుంటే తీసుకోవట్లే. ఎంతోమంది చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గరికి వెళ్తే, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు చందోల్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయి అవుతారు. మనం వెళ్ళి తాతయ్య గారికి పుస్తకాలు రాసినవి ఏమైనా ఇవ్వండి అంటే చాలా ఇస్తాడు, ఉచితంగా ఇస్తాడు, తీసుకోండి. ప్రింట్ చేసిన మహానుభావులు ఉన్నారు. ఎంతమంది తెస్తున్నామండి. అందులో గురువు గారు రాశాడు నా కళ అని. ఆయన కళ ఫలించింది. ఆయన కళలో అమ్మవారు ప్రత్యక్షమైతే అమ్మవారిని ఆయన ప్రశ్నలు అడగటం, ఆవిడ సమాధానం చెప్పటం మత్కళ అని చెప్పి రాశారు. అలా ఎన్నో పుస్తకాలు రాశాడు మహనీయుడు. ఆయన జీవిత చరిత్ర రాశారు. అలాగే పెరియవార్, పెద్ద పెరియవారు, కంచి పరమాచార్యుడు. కంచి వెళ్ళండి, ఎన్ని పుస్తకాలు ఉంటున్నాయి. ఎవరు చూసినా పుస్తకాలు కొనట్లే, సీడీలు కొంటున్నారు, డివిడీలు కొంటున్నారు, అయితే చాంటింగ్లు కొంటున్నారు, అంతే. ఇవి తప్ప తీసుకోవట్లే పుస్తకాలు. ఎందుకంటే చదివే ఓపిక లేదు, చదివే వాళ్ళు లేరని ఇంట్లో. ఇలాంటప్పుడు గ్రంథాలు ఆవిష్కరణలు ఇవన్నీ వేస్ట్. చాలా చోట్ల చూస్తుంటాం పుస్తక ఆవిష్కరణ, ఏదో 5-6 పుస్తకాలు వేసి చేస్తున్నారు. అది ఇంకా జరుగుతుంది అరకొరగా. కొంతమంది పుణ్యాత్మల దయవలన. అది కూడా కొంతకాలానికి ఉండదు అది. సో అందుకని మంత్రాల మర్మాలు తెలుసుకుందాం, అర్థాలు తెలుసుకుందాం, మోక్ష మార్గాన్ని పట్టి సాధిద్దాం మోక్షాన్ని. స్వస్తి భవదీయుడు Naarumanchi.